Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి Group-1 పోస్టులకు 4.03 లక్షల దరఖాస్తులు అంటూ రావడం జరిగింది. ఒక్కో పోస్టుకు 715 మంది. ముగిసిన దరఖాస్తుల ప్రక్రియ అంటూ ఇచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో 563 Group-1 పోస్టులకు 4.03 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు శనివారం తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC ప్రకటించింది. ఈ లెక్కన ఒక్కో పోస్టుకు సగటున 715 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు శనివారంతో గడువు ముగిసింది. ఇంతకుముందు ఈ నెల 14వ తేదీ వరకు Group-1 పోస్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చారు. తర్వాత ఈ గడువును ఈ నెల 16వ తేదీ వరకు, ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు పొడిగించారు. దీనితో దరఖాస్తులు పెరిగే అవకాశం ఏర్పడింది. గతంలో 503 పోస్టులతో Group-1 notification విడుదల కాగా ఆ తర్వాత మరో 60 పోస్టులను పెంచి మొత్తం 563 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను జారీ చేసిన విషయం తెలిసిందే. గతంలో Group-1 పోస్టులకు 3.8 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఈసారి ఆ సంఖ్య 4.03 లక్షలకు పెరిగింది. దరఖాస్తు చేసిన అభ్యర్థులు ఈ నెల 23వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 27వ తేదీ సాయంత్రం 5 గంటల దాకా www.tspsc.gov.in వెబ్సైట్లో ఎడిట్ ఆప్షన్ను వినియోగించుకోవచ్చని కమిషన్ తెలిపింది. కాగా Group-1 preliminary పరీక్షను జూన్ 9వ తేదీన, మెయిన్ పరీక్షలను అక్టోబర్ 21వ తేదీ నుంచి నిర్వహించాలని కమిషన్ ఇంతకుముందే నిర్ణయించింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ AEE అభ్యర్థులకు వెబ్ ఆప్షన్లు అంటూ ఇచ్చారనమాట. వివిధ శాఖల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ AEE పోస్టుల కోసం ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం TSPSC వెబ్సైట్లో ఈ నెల 23వ తేదీ దాకా వెబ్ ఆప్షన్లు సమర్పించాలని కమిషన్ కోరింది అంటే. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. Group-1 పోస్టులకు 4.03 లక్షల దరఖాస్తులు అంటూ.